Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 156 sq yards, 156 గజాలు, 156. ఇది rampally దగ్గర ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు అండి. మనం rampally దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి. 28 50 సైజ్ ఉన్న 156 sq yards house ఇది. ఈస్ట్ ఫేస్, కార్ పార్కింగ్ సింపుల్గా వచ్చేస్తుంది పైకి ఎక్కడానికి. కార్ పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ వచ్చింది. మొత్తం పార్కింగ్ కింద నుంచి గ్రానైట్ ఇచ్చుకుంటూ వచ్చారు. పైన వచ్చేటప్పటికి ఇది జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్. ఈ fall ceiling gypsum board fall ceiling. నేను విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను మీకు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ ఉంది. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా, ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఈశాన్యమూల, ఇక్కడ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump వచ్చింది. చూడండి, విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను అని చెప్పాను కదా మీకు, విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పార్కింగ్ సైజ్ ఎంత ఉంది, తర్వాత మొత్తం బెడ్రూమ్ సైజెస్ ఎంత వచ్చినాయి అనేది క్లియర్గా వస్తుంది దీంట్లో. 14.479, 14.236. మంచి సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది. ఇక్కడ స్టెప్స్ పైన, ఈ ఏరియాలో ఇక్కడ స్టెప్స్ పైన చూడండి, మనకు రేకులు కాదు వేసింది, స్లాబ్ వేశారు. సో స్టెప్స్ పైన వర్షం పడకుండా ఉంటుంది. సో ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ వచ్చేసాయి, వండర్ఫుల్గా ఉన్నాయి looking wise. So main door వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. సూపర్గా వచ్చిందండి ఇల్లు. ఒక ఎక్సలెంట్ హౌసెస్లో ఇదొక ఇల్లు. విత్ ఫ్యాన్స్, లైట్స్ అన్నీ ఫిట్ చేస్తారు ఇంట్లో. మెయిన్ హాల్ డోర్ వచ్చేటప్పటికి కార్వింగ్, విత్ కార్వింగ్ చేశారు. మెయిన్ హాల్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. 16.706. At the same time 11.677. This is the north door. North door చెప్పాను కదండి, fall ceiling, gypsum board fall ceiling with లైట్స్తో సహా ఫిట్ చేశారు. ఫ్యాన్స్ లైట్స్తో సహా ఫిట్ చేశారు. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది UPVC window, AC points. So TV area, this is the TV area. So looking wise wonderful looking TV area ఇది. ఇక్కడ కూడా. And this is the dining. Dining యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. 12.126, at the same time 10.722. So డైనింగ్లో కూడా మీకు రాయల్ పెయింటింగ్ అండి, ఇది పెయింటింగ్, ఇది స్టిక్కర్స్ కాదు, రాయల్ పెయింటింగ్స్ ఇవన్నీ. యూపీవీసీ విండో వచ్చింది. అట్ the same time ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకునే ప్రొవిజన్ ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ పూజారు ఈశాన్య మూలకు ఆగ్నేయ మూలకు కరెక్ట్గా మధ్యలో పూజారం ఇచ్చారు. UPVC window. At the same time this is the kitchen. డైనింగ్లోంచి చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. So this is the kitchen area. Kitchen కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి. 156 sq yards అండి, అందుకని విశాలంగా వచ్చింది. 13.675. At the same time 10.991. So steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారండి. చాలా షెల్ఫ్స్ ఉండాలి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ టైల్స్ కూడా సూపర్గా వచ్చినాయి. 2 ప్లగ్ పాయింట్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో వచ్చింది. At the same time water ప్యూరిఫైయర్కి, exhauster ఫ్యాన్కి power point. Fall ceiling design, kitchen కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారండి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్స్ చేశారు. So hall, kitchen, puja room, dining చూపించాను. అట్ the same time ఇది చూడండి, ఇప్పుడు డైనింగ్లోంచి ఎంటర్ అవుతుంటే ఈ ఏరియాలో మీకు సో 2 బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. So washroom, common washroom ఇది. వాష్రూమ్లో పైన యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. పై వరకు టైల్స్ ఇచ్చారండి. ఇది Indian style of washroom వస్తుంది. ఇక్కడ గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి కామన్గా. At the same time this is the master bedroom. So this is the master bedroom.
13.826. At the same time 11.030. ఇది కూడా పెయింటింగ్ అండి, ఇదంతా painting bedroom, master bedroom. 6x6 cots రాగా చాలా స్పేస్ వచ్చేస్తుంది. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. UPVC window ventilation purpose, at the same time AC points common వచ్చేస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వండర్ఫుల్ ఇచ్చారు. సూపర్గా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ చూడండి, లో రూఫ్ అటక. This is the low roof. At the same time ఇక్కడ last and final, so children's bedroom. Colouring కూడా సింగిల్ కోట్ కలర్ వచ్చిందండి. సో డబుల్ కోట్ వేయాలి. 12.097. సో కలర్ చాయిస్ కూడా చాలా బాగా చూజ్ చేశారు, చాలా బాగుంది కలర్స్ కూడా. 12.336. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి కదా. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. ఏసీ పాయింట్స్ ఇక్కడ ఉంటాయని చెప్పాను కదా. సో యూపీవీసీ విండో దీంట్లో కూడా వచ్చింది. సో ఈ ప్యాటర్న్ కూడా, ఈ కలర్ ప్యాటర్న్ కూడా సూపర్గా వచ్చింది. డోర్ ప్యాటర్న్ అది. సో ఇదంతా అయిపోయిన తర్వాత నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను ఇప్పుడు నేను మిమ్మల్ని. నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను. నార్త్ డోర్లో సో చివర్లో ఈ ఏరియాలో ఒక చిన్న వాష్రూమ్ ఇచ్చారు. సో గేటెడ్ కమ్యూనిటీ, మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. దీంట్లో పార్కులు కూడా ఉన్నాయండి. అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి దీంట్లో. సో ఇది లాస్ట్లో బయట ఉన్న వాష్రూమ్, దీంట్లో బయట ఉన్న washroom. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినది మీరు చూస్ చేసుకోండి. This is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 88 లక్షలు, 88 lakhs. స్టెప్స్ పైన ఇక్కడ కూడా ఈ ఏరియాలో మీకు లాస్ట్లో చూపించాలి, యాక్చువల్గా నేను ఇందాకే చూపించాలి. సో ఈ ఏరియాలో మీకు ఇక్కడ కూడా పెయింటింగ్స్ అది వేశారు. సో ఇక్కడ కూడా స్లాబ్ వేసి ఫాల్ సీలింగ్ చేశారు steps. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడుంది, ఎంత ప్రైస్లో ఉన్నాయి. ఇవి కాకుండా ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి మన Jaanvi RealEstate. చూసుకొని నాకు ఒకసారి కాల్ చేయండి. Thank you అండి, thank you very much.